కోట శ్రీనివాసరావుని ఓవర్ నైట్లో స్టార్ని చేసిన సినిమా ఏంటో మీకు తెలుసా? Hi friends, welcome to Newbyte media. Kota Srinivasarao గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు తెలుగు సినీ ఇండస్ట్రీలో మధ్యతరగతి తండ్రిగా, అల్లరి తాతయ్యగా, అవినీతి నాయకుడిగా, హత్యలు చేసే గూండాగా, కామెడీ విలన్గా ఇలా విభిన్న పాత్రలు చేసి ఎంతోమంది ప్రేక్షకులని తన అభిమానులుగా మార్చుకున్నాడు. అయితే ఇలా ఎన్నో పాత్రల్లో తనదైన గుర్తింపు తెచ్చుకున్న కోటాకి మొట్టమొదటిసారి స్టార్ గుర్తింపు ఏ సినిమాతో దక్కిందో మీకు తెలుసా? ఎక్కువ ఆలోచించకండి, మీలో చాలా మందికి ఆ సినిమా ఏమిటో తెలిసే అవకాశమే లేదు. కోటాని ఓవర్ నైట్ స్టార్ని చేసిన ఆ సినిమా మరేదో కాదు, ప్రతిఘటన. అవును, రాజశేఖర్, విజయశాంతి, చంద్రమోహన్ల కాంబోలో వచ్చిన ఈ సినిమాతో కోట శ్రీనివాసరావు ఓవర్ నైట్లో స్టార్గా మారిపోయారంట. ఈ విషయాన్ని స్వయంగా కోట శ్రీనివాసరావు గారే ఒక ఇంటర్వ్యూలో తెలియచేయడం జరిగింది. ఇక ఆ తరువాత కోట వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదంట. మరి కోట శ్రీనివాసరావు గారు నటించిన సినిమాల్లో మీకు the best ఏమిటో కామెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.